Sri Vinutna Publications Express Fast Review General Science based on N C E R T books Unit one జీవశాస్త్రం Biology Chapter seven అంతఃస్రావిక వ్యవస్థ. అంతఃస్రావిక గ్రంథుల గురించిన అధ్యయనం endocrinology. Father of endocrinology Thomas Addison. శరీరంలో సమన్వయం రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి నాడుల ద్వారా నాడీ వ్యవస్థ ఆధీనంలో, రెండు హార్మోన్స్ లేదా రసాయన పదార్థాల ద్వారా. మానవ శరీరంలో గ్రంథులు రెండు రకాలు. అవి ఒకటి నాళ గ్రంథులు, రెండు వినాళ గ్రంథులు. ఏ నాళ గ్రంథులు. ఈ గ్రంథులు స్రవించే రసాయనాలను ఎంజైమ్స్ అంటారు. ఎంజైమ్స్లు నాళాల ద్వారా ప్రయాణించి చర్య అనంతరం తిరిగి ఏర్పడును. ఇవి రసాయనికంగా ప్రోటీన్స్ చే నిర్మితం. నోట్: మొదట కనుగొన్న ఎంజైమ్ జైమేజ్. బి వినాళ గ్రంథులు. అంతఃస్రావిక గ్రంథులకు నాళాలు లేవు. అందుచేత వీటిని వినాళ గ్రంథులు అంటారు. ఇవి విడుదల చేసే రసాయన పదార్థాలను హార్మోన్స్ అంటారు. నోట్: హార్మోన్ను రసాయన రాయబారులుగా పిలుస్తారు. హార్మోన్ను కనుగొన్నది బెలిస్ మరియు స్టార్లింగ్. హార్మోన్స్ తయారీ నాలుగు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రోటీన్స్ హార్మోన్స్, రెండు పెప్టైడ్ హార్మోన్స్, మూడు అమినో యాసిడ్ హార్మోన్స్, నాలుగు సెక్స్ లేదా ఫా ఫ్యాట్ లేదా స్టెరాయిడ్ హార్మోన్స్. అంతఃస్రావిక వ్యవస్థలోని ముఖ్యమైన గ్రంథులు: ఒకటి పీయూష గ్రంథి, రెండు థైరాయిడ్ గ్రంథి, మూడు పారాథైరాయిడ్ గ్రంథి, నాలుగు అడ్రినల్ గ్రంథి, ఐదు బీజకోశాలు, ఆరు థైమస్ గ్రంథి, ఏడు జరాయువు, ఎనిమిది క్లోమము, తొమ్మిది పీనియల్ గ్రంథి, పది జీర్ణాశయం. ఒకటి పీయూష గ్రంథి పిట్యూటరీ గ్లాండ్. దీనిని మాస్టర్ గ్లాండ్ లేదా కింగ్ ఆఫ్ ఆల్ గ్లాండ్స్ అంటారు. ఈ గ్రంథి నాడీ వ్యవస్థకు అంతఃస్రావీ వ్యవస్థకు మధ్య వారధిగా పనిచేస్తుంది. ఇది మెదడులోని హైపోథాలమస్ కాడకు అతుక్కొని బఠానీ గింజ పరిమాణంలో ఉంటుంది. ఈ పీయూష గ్రంథి ఆధీనంలో లేని గ్రంథి పారాథైరాయిడ్ గ్రంథి. ఇది అంతఃస్రావిక గ్రంథులలో అతి చిన్నది. దీన్ని హైపోఫైసిస్ అని కూడా అంటారు. మెదడులో మూడు లంబికలుంటాయి. అవి ఒకటి పూర్వలంబిక, రెండు మధ్య లంబిక, మూడు పరలంబిక. పూర్వలంబిక మరియు పరలంబికలను కలిపి ఎడినో హైపోసిస్ లేదా పూర్వ పిట్యూటరీ అంటారు. మధ్య లంబికను న్యూరో హైపోసిస్ లేదా పరపిట్యూటరీ అంటారు. ఒకటి పూర్వ పిట్యూటరీ లేదా ఎడినో హైపోసిస్ స్రవించే హార్మోన్స్. ఏ సోమోటోట్రాపిక్ హార్మోన్స్. దీనినే పెరుగుదల హార్మోన్స్, గ్రోత్ హార్మోన్స్ అని అంటారు. పిల్లల్లో ఈ హార్మోన్స్ ఉత్పత్తి తక్కువైతే మరుగుజ్జుతనం, కలిగి పొట్టిగా తయారవుతారు. ఈ పిల్లలను పిట్యూటరీ కుబ్జులు లేదా పిట్యూటరీ మిడ్గేట్స్ అంటారు. మరుగుజ్జుతనం రెండు రకాలు. అవి ఒకటి లోరియస్ మరుగుజ్జుతనం. ఇది ఈ వ్యాధి గల పిల్లల్లో పెరుగుదల గ్రోత్ మాత్రమే లోపిస్తుంది. రెండు ఫ్రాలిక్ మరుగుజ్జు. ఈ వ్యాధి గల పిల్లల్లో శారీరక మరియు మానసిక వంధత్వం వచ్చును. పిల్లల్లో సొమాటోట్రాపిన్ హార్మోన్ ఉత్పత్తి ఎక్కువైన అతి దీర్ఘకాయత్వం జైగాంటిజం అంటారు. అతి దీర్ఘకాయత్వం కలుగును. రెండు పెద్దవారిలో సొమాటోట్రాపిన్ హార్మోన్ ఉత్పత్తి ఎక్కువైతే ఎగ్రోమెగాలి వ్యాధి కలుగును. పెద్దవారిలో సొమాటోట్రాపిన్ హార్మోన్ ఉత్పత్తి తక్కువైతే సైమండ్స్ వ్యాధి కలుగును. అందువల్ల అధిక నిద్ర, బలహీనత కలుగును. బి థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్స్ లేదా థైరోట్రోపిన్. ఇది థైరాయిడ్ గ్రంథిని ఉత్తేజపరిచి థైరాక్సిన్ హార్మోన్ను విడుదలకు తోడ్పడును. సి ల్యూటినైజింగ్ హార్మోన్. ఇది స్త్రీలలో ఇది స్త్రీల ఇది స్త్రీ బీజకోశాల నుండి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట ప్రొజెస్టెరాన్ విడుదలకు తోడ్పడును. ఈ హార్మోన్ను మధ్యంతర కణ ప్రేరిత హార్మోన్ అంటారు. డి ఫోలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. ఇది స్త్రీలలో అండం విడుదలకు, పురుషులలో శుక్రకణాలు ఉత్పత్తి కావడానికి సహాయపడును. దీనినే పుటిక ఉద్దీపన హార్మోన్స్ అని కూడా అంటారు. ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్లను గోనాడోట్రాపిన్స్ అంటారు. లూచియో లూసియోట్రాపిక్ హార్మోన్స్ లేదా ప్రొలాక్టిన్ శిశువు జననానంతరం క్షీరదాలు క్షీరగ్రంథులలో పాల ఉత్పత్తిని ప్రేరేపించును. ఎఫ్ అడ్రినో కార్టికోట్రోఫిక్ హార్మోన్ పరాపిట్యూటరీ లేదా న్యూరో హైపోఫిసిస్ స్రవించే hormones. A melanocortin stimulating hormones. ఇది చర్మంలో గల మెలనోసైన్ ఇది చర్మంలో గల మెలనోసైట్ కణాల నుండి మెలనిన్ అనే వర్ణద్రవ్యం తయారీకి తోడ్పడును. ఈ మెలనిన్ అను పదార్థం చర్మానికి రంగును ఇస్తుంది. ఒకవేళ మెలనిన్ లోపిస్తే చర్మం తెలుపు రంగుగా ఉండడాన్ని అల్బునిజం అంటారు. మెలనిన్ ఎక్కువై చర్మం నలుపు రంగులో ఉండడాన్ని టానింగ్ అంటారు. నోట్: చర్మాన్ని శుద్ధి చేసే ప్రక్రియను కూడా టానింగ్ అంటారు. బి వాసోప్రెసిన్. దీనిని అతిమూత్ర నిరోధక హార్మోన్, యాంటీ డైయూరి యూరెటిక్ హార్మోన్ అంటారు. ఈ హార్మోన్ లోపం వలన అతిమూత్ర వ్యాధి, డయాబెటిక్ ఇన్సిపిడస్ వస్తుంది.
సి ఆక్సి ఆక్సిటోసిన్ లేదా బర్త్ హార్మోన్. ఇది ప్రసవ సమయంలో యోని కండరాల సంకోచ సడలికలలో పాల్గొనును మరియు పాలు విడుదలకు తోడ్పడును. రెండు అవటు గ్రంథి థైరాయిడ్ గ్లాండ్. ఇది మెడ ముందు భాగంలో వాయునాళానికి ఇరువైపులా ఉండే అతిపెద్ద అంతఃస్రావిక గ్రంథి లేదా వినాళ గ్రంథులలోకెల్లా అతిపెద్ద గ్రంథి, ఇరవై ఐదు గ్రాములు ఉంటుంది. దీనిని ఆడమ్స్ యాపిల్ బటర్ఫ్లై గ్లాండ్ అంటారు. థైరాయిడ్ గ్రంథి స్రావాలను సంశ్లేషించుటకు ఉపయోగపడే మూలకం అయోడిన్. ఈ గ్రంథి నుండి విడుదలకు హార్మోన్లు ఈ గ్రంథి నుండి విడుదలగు హార్మోన్లు ఒకటి థైరాక్సిన్ సైడెటింగ్. ఈ హార్మోన్ ఉత్పత్తికి అయోడిన్ అవసరం. మనం తీసుకున్న ఆహారంలో అయోడిన్ లోపం వల్ల అవుటు గ్రంథి వాపుకు గురై గాయిటర్ అను వ్యాధి కలుగుతుంది. చిన్నపిల్లల్లో థైరాక్సిన్ హార్మోన్ పూర్తిగా లోపించుట హైపోథైరాయిడిజం వల్ల క్రిటినిజం అనే వ్యాధి కలుగును. దీనినే జడ వామనుడు అని కూడా అంటారు. పెద్దవాళ్ళలో థైరాక్సిన్ హార్మోన్ లోపం వల్ల మిక్సోడియా లేదా గల్ఫ్ వ్యాధి కలుగును. ఈ వ్యాధి ప్రధాన లక్షణం కన్నులు ముందుకు పొడుచుకొని వచ్చుట, శరీర బరువు పెరుగుట. పెద్దవారిలో థైరాక్సిన్ హార్మోన్ ఎక్కువ కావడం హైపర్ థైరాయిడిజం వల్ల గ్రేవ్స్ లేదా ఎగ్జాప్థాల్మిక్ గాయిటర్ అను వ్యాధి కలుగును. ఈ వ్యాధి ప్రధాన లక్షణం కనుగుడ్లు అతికించినట్లు ఉండటం. రెండు కాల్సిటోసిన్ లేదా థైరోకాల్సిటోసిన్ సైడిటింగ్. ఇది రక్తంలో కాల్షియం గాఢతను క్రమపరుస్తుంది. బిఎంఆర్ లేదా ఆధార జీవక్రియ రేటు థైరాక్సిన్ సైడిటింగ్. బిఎంఆర్ లేదా ఆధార జీవక్రియ రేటు సైడిటింగ్. థైరాక్సిన్ జీవక్రియల వేగాన్ని పెంచుట ద్వారా శరీర ఉష్ణోగ్రతను పెంచి బిఎంఆర్ బేసిల్ మెటబాలిక్ రేట్ను పెంచుతుంది. బిఎంఆర్ను కొలిచే పరికరం స్పైరోమీటర్. మూడు పార్శ్వ అవుటు గ్రంథి పారాథైరాయిడ్ గ్లాండ్. ఇది ఈ గ్ర ఈ గ్రంథి విడుదల చేయు హార్మోను పారాథార్మోన్. పారాథార్మోన్ రక్తంలో ఎముకలలో కాల్షియం ఫాస్ఫరస్ స్థాయిని పెంచును. కావున దీనిని హైపర్ కాల్సిమిక్ హార్మోన్ అంటారు. అలాగే కాల్సిటోసిన్ను సమన్వయపరుస్తుంది. పారాథార్మోన్ తక్కువ అయితే కండరాలు ఎల్లప్పుడూ సంకోచ స్థితిలోనే ఉండిపోవడాన్ని టెటానీ అంటారు. పారాథార్మోన్ అధిక స్రావం వలన ఎముకలు పెలుసుగా మారిపోయే వ్యాధి ఆస్టియోపోరోసిస్.
నాలుగు అతివృక్క గ్రంథి అడ్రినల్ గ్లాండ్ సైడ్ హెడ్డింగ్. దీనిని సూప్రారీనల్ గ్రంథి అంటారు. అతివృక్క గ్రంథి అడ్రినల్ హార్మోన్ను విడుదల చేయును. ఈ హా హార్మోన్ వ్యక్తి ఉద్వేగాలపై నేరుగా ప్రభావాన్ని చూపిస్తుంది. ఎక్కువగా స్రవిస్తే గుండె కొట్టుకునే వేగం ఎక్కువే, రక్తపోటు పెరుగుతుంది. అతివృక్క గ్రంథిలో రెండు భాగాలు ఉంటాయి. అవి ఒకటి వల్కలం, రెండు దవ్వ. ఒకటి వల్కల హార్మోన్స్ సైడ్ హెడ్డింగ్. వల్కలంలో ఉత్పత్తి చేయబడే స్టైరాయిడ్ హార్మోన్స్ను కార్టియా కార్టికాయిడ్స్ అంటారు. ఇవి రెండు రకాలు. అవి ఏ గ్లూకో కార్టియా కార్టికాయిడ్స్ సైడ్ హెడ్డింగ్. ఇవి జోనా ఫాసిక్యులేటా నుండి స్రవించబడతాయి. ఉదాహరణకు cortisol. Cortisol hormone side heading. దీనినే స్ట్రెస్ హార్మోన్ అంటారు. ఈ హార్మోన్ అధికంగా స్రవించటం వల్ల కస్సిగ్స్ సిండ్రోమ్ లేదా కుసింగ్ వ్యాధి కలుగును. అనగా పిండి పదార్థాలు, క్రొవ్వుల జీవక్రియ అస్తవ్యస్తమైన ఫలితంగా ముఖం మరియు గొంతుకు దగ్గర క్రొవ్వు పెరిగిపోయి మెడ వేలాడేటట్లు కనిపిస్తుంది. ఈ స్థితిని బఫెలో నెక్ స్థితి అంటారు. బి మినరలో ఖనిజ కార్టికాయిడ్స్ సైడ్ హెడ్డింగ్. బి మినరలో లేదా ఖనిజ కార్టికాయిడ్స్ సైడ్ హెడ్డింగ్. ఇవి జోనాగ్లోమారులోజా నుండి స్రవించబడతాయి. ఇవి జోనా గ్లామారులోజా నుండి స్రవించబడతాయి. ఉదాహరణకు aldosterone. Aldosterone hormone side heading. ఇది సోడియం, పొటాషియం మూలకాల పరిమాణం నియంత్రిస్తుంది. ఈ హార్మోన్ తక్కువ కావడం వల్ల ఎడిసన్స్ అను వ్యాధి కలుగును. సి లైంగిక కార్టికాయిడ్స్ సైడ్ హెడ్డింగ్. స్త్రీలలో ఈ హార్మోన్స్ ఎక్కువైన విరిడిజం అను వ్యాధి కలుగును. అనగా అవాంఛిత రోమాలు, మీసాలు, గడ్డాలు వచ్చును. రెండు దవ్వ హార్మోన్స్ సైడ్ హెడ్డింగ్. దీని నుండి రెండు రకాల హార్మోన్లు స్రవించబడతాయి. అవి ఏ ఎడ్రినల్ ఎడ్రినలిన్ సైడ్ హెడ్డింగ్. దీనిని అత్యవసర ఎమర్జెన్సీ హార్మోన్ అని, పోరాట పలాయన హార్మోన్ అని, three F hormone, fight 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 అని, త్రీ ఎఫ్ అంటే ఫైట్ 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 హార్మోన్ అని అంటారు. బి నాన్ ఎడ్రినల్, ఇది రక్తపీడనాన్ని నియంత్రించును. ఐదు బీజకోశాలు సైడ్ హెడ్డింగ్. ఇవి ప్రత్యుత్పత్తి నిర్మాణాలు. ఇవి రెండు భాగాలు. ఒకటి స్త్రీ బీజకోశాలు సైడ్ హెడ్డింగ్. వీటిని బీటా ఈస్ట్రాడయాల్ అంటారు. వీటి నుంచి విడుదలయ్యే హార్మోన్లు ఏ ఈస్ట్రోజన్ సైడ్ హెడ్డింగ్ స్త్రీలలో ద్వితీయ లైంగిక లక్షణాలైన ఋతుచక్రం ప్రారంభం, స్తనాభివృద్ధి, గొంతు తరచుదనంలో మార్పు మొదలైనవి. బి ప్రొజెస్టిరాన్ సైడ్ హెడ్డింగ్ ఇది పిండ ప్రతిస్థాపనకు తోడ్పడును. ఋతుచక్రం తాత్కాలికంగా ఆగిపోవటం, గర్భాశయం పెరుగుదలకు, జరాయువు ఏర్పాటుకు అవసరం. రెండు ముస్కాలు లేదా టెస్ట్స్ సైడ్ హెడ్డింగ్ ముస్కాలలోని లీడిగ్ కణాల నుండి టెస్టోస్టెరాన్ హార్మోన్ విడుదలవుతుంది. టెస్టోస్టెరాన్ లోపం వల్ల నపుంసకత్వం వస్తుంది. ఆరు థైమస్ గ్రంథి లేదా బాల గ్రంథి సైడ్ హెడ్డింగ్ ఇది రెండు ఊపిరితిత్తుల మధ్యన గుండెకు దగ్గరగా ఉండును. ఇది పిండములో ఆరు వా ఆరవ వారంలో ఏర్పడుతుంది. ఇది చిన్నపిల్లల్లో మాత్రమే ఉండి యుక్త వయసులో అదృశ్యమగును. కావున దీనిని తాత్కాలిక అంతఃస్రావిక గ్రంథి లేదా బాల గ్రంథి అంటారు. థైమస్ గ్రంథి నుండి థైమోసిన్ హార్మోన్ విడుదల అవుతుంది. ఇది టీ లింఫోసైట్స్ కణాల పరిపక్వతను ప్రేరేపిస్తుంది. ఏడు జరాయువు సైడ్ హెడ్డింగ్ ఇది పెరుగుతున్న పిండానికి తల్లి గర్భాశయానికి మధ్య ఏర్పడు ఏర్పడు తాడు వంటి నిర్మాణం. ఇది కొరియానిక్ గొనాడోట్రాఫిక్ హార్మోన్ అనే హార్మోన్ను స్రవించును. ఈ హార్మోన్ గర్భ నిర్ధారణలో తోడ్పడును. రిలాక్సిన్ అనే హార్మోన్ను గర్భాశయ కండరాలను సంకోచ సడలికలను లోను చేసే శిశు జననాన్ని తేలిక చేయును. ఎనిమిది క్లోమము సైడ్ హెడ్డింగ్ ఇది ఎంజైములను మరియు హార్మోన్లను రెండింటినీ స్రవించును. కావున దీనిని మిశ్రమ గ్రంథి అంటారు. సెక్రెటిన్ సైడ్ హెడ్డింగ్ మొట్టమొదట గుర్తించిన మానవ హార్మోన్ ఇదే. ఇది క్లోమరస్ ఉత్పత్తిని అధికం చేస్తుంది. తొమ్మిది పీనియల్ గ్రంథి లేదా ఎపిఫైసిస్ సైడ్ హెడ్డింగ్ ఇది అతి చిన్న వినాళ గ్రంథి. ఇది ఉత్పత్తి చేసే హార్మోన్ మెలటోనిన్. ఇది రాత్రిపూట అధికంగా స్రవించబడును. ఇది మెదడులోని హైపోథాలమస్ పై భాగంలో ఉంటుంది. దీనిని మూడవ నేత్రం అని కూడా పిలుస్తారు. ఇది దిన ప్రవర్తనను లేదా జీవ గడియారాన్ని నియంత్రించే సర్కిడియన్ లయల లయలను నియంత్రించును. పది జీర్ణాశయం సైడ్ హెడ్డింగ్ గ్రీలిన్ ఆకలి కోరికలను పెంచుటకు, లెప్టిన్ ఆకలి కోరికలను తగ్గించుటకు.